bhupalpally మున్సిపాలిటీ పరిధిలోని పదిహేడవ వార్డు సుభాష్ కాలనీలో రమణన్న బస్తీబాట కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే gandra venkata ramana reddy ముఖ్య అతిథిగా ఈ బస్తీబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికుల సమస్యలను నేరుగా తెలుసుకుని అభివృద్ధి పనులపై చర్చించారు. బస్తీబాట ద్వారా ప్రజలకు చేరువ కావడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించిందన్నారు. bhupalpally అభివృద్ధి బీఆర్ఎస్ హయాంలోనే జరిగిందన్నారు. పట్టణంలోని సమస్యలను తెలుసుకోవడమే కాకుండా ప్రభుత్వం ఏ విధంగా వైఫల్యం చెందిందో ప్రజలకు వివరించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. వారితో పాటు వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి పాల్గొన్నారు.
మార్పు కావాలని, మార్పు తీసుకొస్తామని నమ్మబలికితే చూద్దాం మార్పు ఎట్లుంటుందో అంటే మార్పు కనబడుతున్నది మనకు. ఏం కనబడుతున్నది? తిట్ల పురాణం. నేను అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి అంటుండు, నాలుకలు కోస్తా, మొన్ననేమో తొండలు జొరగొడతా, అంతకుముందేమో గుడ్లు వీక్తా, అంతకుముందేమో పేగులు తీస్తా, మెడలేస్తా, ఉరి తీస్తా, మొన్న అంతకుముందేమో ఉరి తీస్తా. ఇవే భాష. ముఖ్యమంత్రి అనేవాడు గతంలో ఉన్న ముఖ్యమంత్రులు పదవి తగ్గట్టు హోదాగా మా హుందాగా మాట్లాడేది. ఈరోజు మన ముఖ్యమంత్రి ఒక వీధి రౌడీ లెక్క మాట్లాడతాడు. మార్పు కనబడుతుంది. మార్పు అంటే ఇదే మార్పు. చాలా విచారకరమైనటువంటి పరిస్థితి ఈరోజు మనం ఈరోజు ఎదుర్కొంటున్నాం. ఎందుకు ఇంత అసహనం ఈ ముఖ్యమంత్రికి? ఎందుకు ఇంత అహంకారం? ప్రతిపక్ష నాయకుడన్నా, ప్రజలన్నా, ప్రశ్నించేవాడన్నా ఈరోజు ఈ ముఖ్యమంత్రికి ఒక రకమైనటువంటి అసహనం కనబడుతున్నది. కాబట్టి ఎందుకు కనబడుతుంది? పరిపాలన చాతనైతలేదు. గెలవడానికి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. సింగరేణి కార్మికులు ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళు తొందరగానే తప్పును గ్రహించారు. ఎందుకంటే కేసీఆర్ గారు సమైక్య రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ సింగరేణి కార్మికులకు సంబంధించిన వారసత్వ ఉద్యోగాలను గతంలో ఉండేటువంటి గుర్తింపు సంఘాలు దాన్ని కోల్పోయే విధంగా చేస్తే, నేను ముఖ్యమంత్రి కాగానే మీకు మీ పిల్లలకు భవిష్యత్తు ఉండే విధంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తానని మాటిస్తే, దానికి అనుగుణంగా చట్టం తీసుకొస్తే, కొంతమంది వ్యక్తులు దాన్ని కోర్టులోకి పోయి ఆపాలని కుట్ర చేస్తే, అయినప్పటికీ కూడా మెడికల్ అన్ఫిట్ ద్వారా దాదాపు కేసీఆర్ గారి నాయకత్వంలో పదిహేను వేల కుటుంబాలలో ఉండేటువంటి యువకులకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి.
అదేవిధంగా చాలామంది మరి ఆ రోజుల్లో ఉండేటువంటి గైడ్ అయిన వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వడం, లాభాల వాటా విషయంలో సమైక్య రాష్ట్రంలో పదహారు పర్సెంట్ ఉండేటువంటి లాభాల వాటాను ఈ పది సంవత్సరాలలో ముప్పై రెండు శాతానికి పెంచి ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడికి మనం దసరా పండుగ వచ్చిందంటే లాభాల బాట పంచించడం, లెక్క చక్కగా ఎంతుంటే గంత పంచించాం. ఈ ప్రభుత్వం లెక్క మీదికి పద్దెనిమిది ముప్పై నాలుగు అని చెప్పి మనం ఇచ్చిన దాంట్లో సగం పైసలు కాదు కూడా పావుల పైసలు కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు లాభాల బాట విషయం. ఈ bhupalpally పట్టణంలో కార్మికులు ఎక్కువ ఉన్నారు, కార్మికులు సరిపోయేటువంటి క్వార్టర్స్ లేవని చెప్పి ఏ సింగరేణి నాయకుడు వచ్చి ధర్నా చేయలే. కానీ సింగరేణి ఒక పక్క కరోనా లాంటి వ్యాధి వచ్చి సింగరేణి సంస్థలో కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ రోజు ఒత్తిడి చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి గతంలో ఉండేటువంటి క్వార్టర్స్కి అదనంగా టూ బెడ్రూమ్స్ వైశాల్యంతో రామప్ప కాలనీని నిర్మాణం చేసి ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి అన్ఫిట్ విషయంలో వచ్చినటువంటి దాంట్లో ఉద్యోగ అవకాశాలు కూడా చాలా వెసులుబాటులు కలిపి ఇవ్వడం, ఏసీ సౌకర్యాన్ని సింగరేణి కార్మికుడు కూడా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ద్వారా ఇవ్వడం, ఇట్లా అనేక మరి ఎన్నో మరి బెనిఫిట్స్ను మనం ఆ రోజు ప్రభుత్వ పరంగా చేయించడం జరిగింది. కానీ వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు కేసీఆర్ గారి కంటే అద్భుతంగా చేస్తామని అనేక హామీలు ఇచ్చిళ్ళు. రెండు సంవత్సరాలు అయింది. కానీ ఈ రెండు నెలల్లో జరిగింది ఏంది? గుర్తింపు సంఘ ఎన్నికల్లో వాగ్దానాలు కానీ జనరల్ ఎలక్షన్లో కానీ వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి మార్పు కనబడతా ఉన్నది. మెడికల్ అన్ఫిట్ జరగాల్సినటువంటి ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగినా, పక్షవాతం లాంటి వ్యాధులు వచ్చినా, నడవలేకపోయినా కాలేకపోయినా మీరు ఆఫీస్ ముందర కూర్చునే నౌకరీ అయింది, సర్ఫేస్లో పనిచేయమంటున్నారు తప్ప ఈ మెడికల్ అన్ఫిట్లో ఈరోజు బోర్డు వేసినా అది నిరుపయోగంగా ఉన్నదనే విషయాన్ని గుర్తించడం జరిగింది. కార్మిక సోదరులు సింగరేణి కార్మికులు మేలు చేయాలని మొన్ననే భారత రాష్ట్ర సమితి శాసనసభ సంబంధించినటువంటి డిప్యూటీ లీడర్ హరీష్ రావు గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరూ, ఇక్కడ ఉండేటువంటి కార్మిక నాయకులందరూ కూడా సింగరేణి యాజమాన్యానికి ఒత్తిడి చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మిత్రులు. సింగరేణి డే చేయడానికి నలభై వేలు ముప్పై వేలు ఇస్తే పైసలు లేక సింగరేణి డే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో సింగరేణి యాజమాన్యం సింగరేణి ఉంది. ఇది ప్రశ్నించడంలో కూడా కార్మిక సంఘాలు వైఫల్యం చెందిందా నిజంగా? ఎందుకంటే ఇదంతా ప్రైడ్, సింగరేణి డే అనేది ఒక గొప్ప మరి డేగా మనం ఈరోజు దసరా పండుగ జరుపుకుంటాం, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ జరుపుకుంటాం, ట్వంటీ సిక్స్ జనవరి జరుపుకుంటాం, క్రిస్మస్ జరుపుకుంటాం, రంజాన్ అంటే ఈరోజు ఒక పండుగ అనేది ఒక గొప్పగా మనం జరుపుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు సింగరేణి డేను కూడా జరుపుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఈరోజు సింగరేణి యాజమాన్యం ఉన్నది. కార్మికుల నుంచి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు ఎప్పుడు మొదలైనా సింగరేణి కార్మికుల నుంచే మొదలవుతుంది. రేపు కూడా ఇక్కడ నుంచే మొదలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈరోజు మున్సిపల్ ఎన్నికలు రావడం అనేది అనివార్యం. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, పదవీ కాలం పూర్తయి ఇప్పటికి పెట్టాల్సినటువంటి ఎన్నికలు పెట్టకుండా జాప్యం చేస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికలు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సింగరేణి కార్మిక సోదరులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వాన్ని గతంలోగా ధర్నాలు చేయడం, రాస్తారోకాలు చేయడం, లేకపోతే ఈరోజు మనం చేసే పరిస్థితుల్లో ఈరోజు ఉండే తరం లేదు. ఈ యొక్క నిరసన ఎట్లా తెలియజేయాలి? ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారానే ఈ ప్రభుత్వానికి ఒక బుద్ధి చెప్పే విధంగా, మరి చెంప పెట్టులాగా తీర్పు ఉండే విధంగా ప్రజలందరూ కూడా అధికార పక్షానికి వ్యతిరేకంగా బలమైన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి భారత రాష్ట్ర సమితికి అనుకూలంగా తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.